హాయ్ అండి, welcome back to my channel. అయితే ఈ దసరా హాలిడేస్ మొత్తం ఫ్యామిలీతో స్పెండ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను నేనైతే. ఎందుకంటే మళ్ళీ మనకు టైం దొరకకపోవచ్చు, మళ్ళీ ఎప్పుడో సంక్రాంతి టైంలో దొరుకుతుంది. అండ్ ఇప్పుడు ఒక ట్వెల్వ్ డేస్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఇంకా నచ్చిన రెసిపీస్ అన్నీ చేసుకుంటూ హ్యాపీగా తినేయడమే. సో ఈరోజైతే నేను పన్నీర్ బిర్యానీ చేశాను. అయితే చక్కగా కుదిరిందండి. హోటల్ స్టైల్ ఏంటి, హోటల్ స్టైల్కి మించి టేస్ట్ వచ్చింది. అయితే నాకు తెలిసిన బిర్యానీ ప్రాసెస్ చెప్తాను, నేను పాటించే టిప్స్ కూడా మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్తా. సో నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా బిర్యానీ టేస్టీగా అవుతుందండి. సో ఏంటంటే నేను ఇప్పుడు పన్నీర్ బిర్యానీ చేస్తున్నా కాబట్టి పన్నీర్ మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is కారం, ఉప్పు, ధనియాల పౌడరు, బిర్యానీ మసాలా ఇవన్నీ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి లాస్ట్లో కొంచెం ఆయిల్ చే యాడ్ చేసుకోండి. అలా ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల పన్నీర్కి మంచిగా మసాలా అనేది పడుతుందండి. సో అలా కాకుండా మనం వట్టిగా మిక్స్ చేసి వేసేస్తూ ఉంటే సమ్టైమ్స్ పన్నీరు అంటుకుంటే ఇట్లా విరిగిపోవడం అలా జరుగుతుంది. సో అలా కావద్దు అనుకుంటే మాత్రం చక్కగా మసాలా పట్టించిన తర్వాత అందులో ఆయిల్ మిక్స్ చేసి చక్కగా కలిపేసుకోండి. సో నేనైతే వేసేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ రైస్ పెట్టుకుందాము. రైస్ ఉడికేలోపు బిర్యానీ అటు మనం ఇంకో బౌల్లో పెట్టేసుకొని పన్నీర్ చేసుకుంటే అయిపోతుంది. సో అందుకని చెప్పేసి రైస్ కోసం నేను ఆవాలు జీలకర్ర వేసుకొని, సారీ ఆవాలు జీలకర్ర అంటున్నా, సాజీరా వేసానండి. సాజీరా వేసి బండ పువ్వు, ధనియా, దాల్చిన చెక్క అండ్ మిర్చి ఇవన్నీ వేసేసుకొని తాలింపు వేసుకుంటున్నాను. పుదీనా అదంతా వేసుకున్నాను. సో చూడండి ఎంత ఘాటుగా వస్తుందో. సో మొత్తానికి అదంతా చక్కగా వాటర్ మరిగించాలి. అలాగని చెప్పి మొత్తం మరిగించకండి, మరిగితే వాటర్ మరిగితే దాని యొక్క ఫ్లేవర్స్ మిస్ అవుతాయి. సో జస్ట్ అలా మనకు ఉడికి వేడైందనే సిమ్టమ్స్ మనకు తెలిసిపోతుంటాయి కదా. సో అప్పుడు వేసేయండి రైస్. రైస్ వేసేసి వాటర్ అయితే ఎప్పుడు బిర్యానీకి కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం మళ్ళీ వాటర్ అనేది మొత్తం తీసేస్తాము కాబట్టి. సో అన్నం మరిగే వరకు అంటే రెడీ అయ్యే వరకు నేను ఇంకో దాంట్లో ఏంటంటే ఈ పన్నీర్ మనం ఇంతకుముందు మొత్తం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ కలిపి పెట్టేసుకుందంతా ఒకసారి ఫ్రై చేసేసి కర్రీలాగా కింద లేయర్ చేసేస్తామంటే అయిపోతుందండి. సో అందుకోసమే నేను ఫస్ట్ బిర్యానీ మసాలాలు అన్నీ ఒక దగ్గర కలిపేసుకున్నాను. దాంట్లో ధనియాలు, యాల్చిన చెక్క, బిర్యానీ పౌడరు, బిర్యానీ పువ్వు, బిర్యానీ సంథింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాచీ, లవంగ్ అవన్నీ కలిపేసి వేసుకుంటున్నాను. అందులోకి మళ్ళీ పుదీనా, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్. అయితే నేను ఇక్కడ ఆనియన్స్ సపరేట్గా రోస్ట్ చేసి పక్కన పెట్టి మళ్ళీ అలా అయితే చేయనండి. ఇక్కడే ఆల్మోస్ట్ మంచి గోల్డ్ కలర్లో వచ్చే వరకు చేసేసుకుంటాను. సో అలా చే సరిపోయిందండి, అంతే. ఇప్పుడు నేను అందులోకి పన్నీర్, మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పన్నీర్ని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల చూడండి పన్నీర్ ఎక్కడ కూడా అసలు అడగంటదండి, చక్కగా వచ్చేస్తుంది. ఎందుకంటే మరి దానికి ఆయిల్ ఉంటుంది, అట్ the same time వేడి నీళ్ళ నూనె ఉంటుంది కాబట్టి పెద్దగా అంటుకోదు. ఇందులోకి అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ కలిపేసి వేసేసుకుంటున్నాను. సో ఇందులో ఒక టూ మినిట్స్ టమాటా అయితే వేయకూడదు. సో టూ మినిట్స్ తర్వాత టమాటా మళ్ళీ ఇప్పుడు వేసేసుకోవాలి. నేనైతే ఒక వన్ ఒక్క టమాటో మాత్రమే వేస్తున్నా అండి, ఎక్కువ ఏమి వేయట్లేదు. ఎందుకంటే టమాటా ఫ్లేవర్ మరీ ఎక్కువ ఉంటే కూడా టేస్ట్ రాదని నా ఫీలింగ్. సో మనకు కావాల్సిన క్వాంటిటీలో పన్నీర్ ఉడికిపోయింది. సో ఇప్పుడు దాంట్లోకి రైస్ చూడండి ఎలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి నేను అందుకే ముందే చెప్పాను మీకు, వాటర్ ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనకు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా వచ్చుద్ది. సో ఇంకొక టిప్ ఏంటంటే బిర్యానీలో ఉన్న వాటర్లో అక్కడ ఆ వాటర్ని కొంచెంసేపు పక్కన పెట్టుకోండి. If in case మన రైస్ అనేది పొడి పొడిగా కాకుండా కొంచెము కచ్చా పక్క అయిందనుకోండి, ఆ వాటర్ యూస్ చేసుకోవచ్చు. సో దీంట్లో మళ్ళీ ఏంటంటే ఈ సాజీరా అవన్నీ ఉంటాయి కదా, ఆ జాలితో పడితే అయిపోతా మొత్తం బయటికి వెళ్ళిపోతాయి. కాబట్టి చాయ్ జాలితో మంచిగా కలిపేసుకొని దాంట్లో వేసేసుకోండి. సో దాంతోనే ఫ్లేవర్ అనేది ఉంటుంది కాబట్టి చూడండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఎంజాయ్ చేయడమే అండి.